సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు మంజూరైన ఇంజనీరింగ్ కళాశాలలో ఈ సంవత్సరం నుంచే అడ్మిషన్లు తీసుకొచ్చిన రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబరాలు జరుపుకున్నారు. హుస్నాబాద్ పట్టణంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. హుస్నాబాద్ అభివృద్ధికి కృషి చేస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్కు పార్టీలకు అతీతంగా అందరూ అండగా నిలవాలని కోరారు.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మిషన్ ప్రారంభం కావడం జరిగింది. ప్రారంభానికి దానికి
మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు హుస్నాబాద్లో ఈ సంవత్సరమే మరి విద్యా సంవత్సరం తరగతులు ప్రారంభం కావాలనే పట్టుదలతోటి మరి నిన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారితో ఒప్పించి మరి మనం హుస్నాబాదు ఎటు చూసినా ఒక 40 కిలోమీటర్ల దూరం, పేద విద్యార్థుల కోసానికి, పేద కుటుంబాల కోసానికి ఒక విద్యావంతుడు మంత్రివర్యులు మరి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ కాలేజ్ అవసరం అనే దానికి, మరి కరీంనగర్ జిల్లాలో కూడా లా కాలేజీ కూడా అవసరమని, తర్వాత కరీంనగర్లో ప్రైవేట్ కళాశాలలు కూడా, ఇంజనీరింగ్ కళాశాలలు ఎన్నో ఉన్నాయి. మరి వెనుకబడ్డ ప్రాంతం, మరి దీనికి ఇక్కడ వారు మంత్రి గారు ప్రాతినిధ్యం వహించడం, ఈ ప్రాంతంలో పేదవాళ్లకు ఏమేమి అవసరం అనే దానికి మా ఈ సంవత్సరం విద్యా తరగతులు ప్రారంభించడానికి చాలా సంతోషం.
ప్రాంతాన్ని 70 సంవత్సరాల నుండి అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నాం. 18 నెలలలోనే మన మంత్రివర్యులు, ఈ ప్రాంత శాసనసభ్యులు కంకణబద్దులై రైతుల కళ్ళ నీళ్లు తుడవడానికి, గంగమ్మను రైతుల పొలాలకు తీసుకురావడానికి ఆ రోజు జీవో తీసుకురావడం జరిగింది, గౌరవెల్లి ప్రాజెక్ట్. ఆ తర్వాత ఉద్యోగస్తులకు, విద్యార్థులు ఎవరైతే చదువుకొని ఉన్నారో వారందరికీ ఉద్యోగ కల్పనే ధ్యేయంగా వారందరికీ ఇక్కడ ఉద్యోగ మేళాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరో రకంగా ఈ ప్రాంత వాసులు ఎక్కడికో పోయి హైదరాబాదు లేకపోతే సుదూర ప్రాంతాలకు పోయి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి ఇంజనీరింగ్ కళాశాల ఇక్కడ అవసరమని విద్యా సరస్వతం అనే హుస్నాబాద్ నడిబొడ్డుకు తీసుకొచ్చిన మహనీయుడు మా పొన్నం ప్రభాకర్ అన్న. దానిలో లా కాలేజ్ అయితేనేమి, ఇక్కడ ఈ కరీంనగర్ జిల్లా, ఈ మన పాత కరీంనగర్ జిల్లాలో లా కాలేజీని తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ నుండి నాలుగు బ్రాంచులతో కూడిన విద్యా సంస్థలను తీసుకొచ్చిన మహనీయుడు. అలాగే ఇక్కడున్న ఈ కూడలిని కూడా హుస్నాబాద్ను మరో రకంగా ఇక్కడ చాలా వ్యాపారంగా కూడా మార్చడం కోసం నాలుగు రోడ్ల విస్తరణ రోడ్లను కూడా ఏర్పాటు చేసి, హుస్నాబాద్ అంటే ఎక్కడో మారుమూల ప్రాంతం కాదు, హుస్నాబాద్ అంటే తెలంగాణకు ముఖ్య కూడలి. తెలంగాణ ప్రాంతంలో హుస్నాబాద్ అంటే తెలవని వాళ్ళు లేకుండా ఇక్కడ అన్ని రంగాలు ఒకేసారి ఈ పక్కన చూసుకుంటే ఎల్లమ్మ తల్లి కొలువై ఉన్నట్టుగానే అక్కడ సరస్వతి తల్లిని, ఇక్కడ ఎల్లమ్మ తల్లిని, అక్కడ గంగమ్మ తల్లిని ఒక రకంగా రైతులకు, ఓ రకంగా వ్యాపారులకు, ఓ రకంగా విద్యార్థులకు, ఇంకో రకంగా
ప్రాంతానికి మొదటిసారిగా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇంజనీరింగ్ కాలేజ్ రావాలని చెప్పి సీఎం గారితో అతన్ని ఒప్పించి ఇక్కడ హుస్నాబాద్ శాతవాహన కాలేజ్ యూనివర్సిటీ కాలేజీకి సంబంధించినటువంటి గవర్నమెంట్ కాలేజ్ హుస్నాబాద్ తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్లు సిఎస్సి, ఈసీ, IT, ఇంకా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించినటువంటిది కూడా 60-60 సీట్లతోని 240 సీట్లు అడ్మిషన్లు ఈసారి ఇక్కడ జరుగుతానికి ఇవాళ ప్రిపేర్ అయి ఉన్నారు. ఈ కాలేజ్ కూడా మన పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉన్నదో పాలిటెక్నిక్ కాలేజ్ లోపల దీనికి సంబంధించిన టెంపరీగా ఈ కాలేజ్ పర్మనెంట్ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మన పాలిటెక్నిక్ కాలేజీలో దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ తీసుకుంటా ఉన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి ఇంకొక శుభవార్త ఏంటిదంటే మొన్ననే ఏటీసీ సెంటర్ కూడా వచ్చింది, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్. ఇది 100 ఐటీఐలు అయితే ఒక ఏటీసీ సెంటర్, అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ సంబంధించిన ట్రైనింగ్ కాలేజ్ అంటే ఒక హుస్నాబాద్ రావడం జరిగింది. దాన్ని కూడా పాలిటెక్నిక్ కాలేజ్ లోపలనే దాన్ని కూడా అక్కడనే కేటాయించడం జరుగుతూ ఉన్నది. హుస్నాబాద్కు అతి త్వరలోనే ఒక శుభవార్త మన మంత్రి గారు చెప్పేటువంటి అవకాశం ఉన్నది. అది కూడా హుస్నాబాద్ సైనిక్ స్కూల్ కూడా సెంట్రల్ సిలబస్ తో కూడా అది కూడా హుస్నాబాద్ సైనిక్ స్కూల్ కూడా రావడం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గానికి ఒక యంగ్ ఇండియా కార్యక్రమం కింద కేజీ టు పీజీ వరకు ఒక ఇండియా కాన్స్టిట్యూన్స్ లెవెల్లో 32 కాలేజీలు మంజూరైనాయి. అది మన దగ్గర మన హుస్నాబాద్ నియోజకవర్గంలోని మన కోహెడ మండలం తంగడపల్లిలో అది కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ప్రతి ఏ విధంగా చూసినా కూడా రేపు 27 నాడు జరిగేటువంటి హుస్నాబాద్లో ఉన్నటువంటి మాతా శిశు హాస్పిటల్, 4 రోడ్లకు సంబంధించినటువంటి ఈ రోడ్డు వివరాలు, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులకు 27 తారీఖు నాడు ముగ్గురు మంత్రులతోని హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి అభివృద్ధి కన్స్ట్రక్షన్ అనేటువంటి ఓపెనింగ్లు ఉన్నాయి, ఫౌండేషన్లు ఉన్నాయి. అంటే మనం పూర్తి ఈ ప్రాంతాన్ని ఏ దిశలో తీసుకుపోతున్నా అనేటువంటిది జరిగిన 18 నెలల కాలంలోనే ఇంత అభివృద్ధి దిశలో.